పేపర్. ఇగో ప్రజా వెలుగు ఎంత అద్భుతంగా ఉందండి, ఒకసారి చూడుర్రి. మత్తుకు యువత చిచ్చు చిత్తు అంటూ కూడా చూడొచ్చు. డ్రగ్స్ పై పోలీసుల కన్ను, పబ్బులలో ఫామ్ హౌజులలో డ్రగ్స్ వినియోగిస్తూ పార్టీలు నిర్వహిస్తే కఠిన చర్యలు ఉంటాయని సీరియస్ వార్నింగ్ ఇస్తున్నారు. దీంతో పబ్బు ఓనర్స్ తో ఆందోళన ఉంది. కాకీల నిఘాతో డిసెంబర్ ముప్పై ఒక్కన ఈవెంట్లను సిటీ శివార్లో గుట్టు చప్పుడు కాకుండా నిర్వహించేందుకు కొంతమంది నిర్వాహకులు సిద్ధమవుతున్నట్లుగా సమాచారం. డ్రగ్ ఫ్రీ సిటీగా హైదరాబాద్ ను మార్చాలన్న పోలీసుల ప్రయత్నాలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి మత్తుకు యువత చిత్తైతుందంటే లక్షకు కాదు వెయ్యి రేట్లు అవుతుంది. గ్రామాలల్లో మంచినీళ్ళు తాగినారు తాగుతారు బీర్లు. ఇక ఈడ ఫ్లైఓవర్ల కింద అదేదో ఇట్లా అంటాడు వాడు, సిగరెట్లకి వెళ్ళి ఏదో తీస్తాడు, ఇట్లా నలుతాడు, దాన్ని వేస్తాడు, తాగుతాను. ఇంకోటేమో గాంజా కొడతాడు. ఇదైతే మత్తు యువత చాలా డేంజర్లో ఉన్నది అనే విషయానికి సంబంధించి చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా, రేపటి యువత నేటి బాలలే రేపు రేపటి భావి భారత పౌరులు అంటారు కదా, నేటి యువత కూడా రాబోయే రాజ్యానికి వారసులు అని చెప్తాం. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యువత మత్తుకు బానిసలు అని చెప్పడంలో నో డౌట్. ఏంటంటే అసాంఘిక కార్యక్రమాలకు చాలా బలంగా, ఘోరంగా, దరిద్రంగా అలవాటు పడిపోయారు. చదువుకుందాం టాప్లో మొత్తం ఒక్కొక్కడు ఇతర దేశాలల్లో నెలకు ప్యాకేజీలు రెండు మూడు కోట్లు సంపాదిస్తుంటే మనం మాత్రం ఏడా ఎవరు చచ్చిండు, ఎవరు బతికింది, ఏడ ఫంక్షన్ అయింది, ఎటు పోదాం, ఖాళీగా ఉన్నాం, ఏం చేద్దాం, గీడ ఊకొని బాతకాలు కొడదాం, లేకపోతే ఏమన్నా తాగుదాం, తిందాము, ఈ గిదే సోకులు తప్ప బాగుపడదాం అనేది లేదు. ఏమన్నంటే ప్రభుత్వం మీద అదేంది బట్టలు ఇచ్చి బట్టగాల్సి మీద వేసినట్టు ప్రభుత్వ ఉద్యోగాలు రాలే. మన దగ్గర టాలెంట్ ఉంటే ఏదైనా వస్తుంది, మన దగ్గరే టాలెంట్ లేనప్పుడు ఏమవుతుంది? ఇంకోటి ప్రభుత్వ ఉద్యోగాలు అందరికీ ఇవ్వడం సాధ్యం కాదు. అది తెలుసుకున్న మహామేధావులు చదువుకున్న వాళ్ళు. ప్రైవేట్ కంపెనీలలో కొలువులు బొచ్చాడు ఉన్నాయి ఆ ఇతర దేశాలల్లో. చదువుకొని పెద్ద పెద్ద చదువులు అంటే అవి మనకెందుకు, తాగాలే, తినాలే, బుర్రాలే, తిరగాలి, గిదే కథ. నేటి యువత బతుకు గిట్లనే అయిపోయింది, దాంట్లో ఏం లేదు. మరో మరో కోవిడ్ కలకలం, కొత్త వేరియంట్తో మళ్లీ కేంద్రం అలర్ట్. హెచ్చరికలతో అప్రమత్తమైన ప్రభుత్వాలు మాస్కులు ధరించడం మంచిదని సూచనలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. ఇక పవర్ పాయింట్ పై బీఆర్ఎస్ లో భయం, శ్వేతపత్రం అనగానే వణుకుతున్నారు మండిపడ్డ కాంగ్రెస్ నేతలు. ఇది ఏం కాదు, ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అన్నట్టు అవుతుంది. నేటి నుంచి తిరిగి అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా సాగనున్న సమావేశాలు. ఆర్థిక స్థితిపై శ్వేతపత్రం సమర్పించనున్న బట్టి తమకు అవకాశం ఇవ్వాలంటూ హరీష్ రావు లేఖలు, పదేళ్ల పాపాలను బయట పెడతామన్న మంత్రులు. రెండు వేల పద్నాలుగులో ఏమైనా బయట పెట్టిల్లా? ఇప్పుడు ఏమైనా ఉత్తమ వచ్చేట అది నాకు తెలుసు. ఇవన్నీ అయ్యేది కాదన్నా, నేను చెప్తున్నా కదా. మీరు గిట్లనే గిట్లనే చూస్తాను, నేను గిట్లనే చెప్తా. తెలంగాణలో పరిస్థితి కూడా ఇంతైనా, హామీలు గుప్పించి మోసం చేస్తాను. కర్ణాటక సీఎం వ్యాఖ్యలపై కేటీఆర్ ట్వీట్. ఢిల్లీలో ఆ బిజీ బిజీగా సీఎం రేవంత్ అధికారిక నివాసం పరిశీలన, ఉమ్మడి ఏపీ భవన్ విభజనపై సమీక్ష. ఎంపీల సస్పెండ్ పై ఇండియా కూటమి ఆగ్రహం. ఇరవై రెండు దేశాల ఇరవై రెండున దేశవ్యాప్తంగా ఆందోళనకు పిలుపు, దేశవ్యాప్తంగా వరుసగా ఆందోళనకు నిర్ణయం అంచు కూడా మరో అంశానికి సంబంధించి మన ప్రజా వెలుగు పేపర్ ఎంత మంచి రాష్ట్రం ఇది. ఇది పేపర్ అంటే జర్నలిజం అంటే. ఇక నేనేం చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా, తెలంగాణ ప్రజలారా యాద పెట్టుకోరు. ఇగో ఎంతమంది అయ్యారు? లక్ష తొంభై ఎనిమిది వేలు ఉన్నారు. మహా అంటే ఇంకొక రెండు వేల మంది అయితే మనకు రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ వస్తారు. జర మీరు ఏం లేదు, మీ దోస్తులకు వాళ్ళ ఇళ్ళకి అందరికీ చెప్పుర్రి, ప్రతి ఒక్కరు చెప్పి ఏమని చెప్పుర్రు అంటే ఇక్కడ సబ్స్క్రైబ్ చేయి. ఎందుకంటే నాడు బీఆర్ఎస్ పార్టీ మీద పోరాటం జరిగింది, నేడు కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం జరుగుతూనే ఉంటాడు. వైఆర్టీవీ అనబడే JournalistRanjith అనే పిల్లగాడు ఎప్పుడూ కూడా విపక్షమే అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఈ యొక్క అంశాన్ని కూడా తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇగో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి స్థాయిలో మహా అంటే ఇప్పటి వరకు మనకున్నది కేవలం రెండు వేలు మాత్రమే. సో ఆ రెండు వేల సబ్స్క్రైబర్ అయితే మనం పూర్తి స్థాయిలో రెండు లక్షలు కూడా.